Hi అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా పన్నీర్ కర్రీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ మసాలాని మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇదే రకంగా మిగతా అన్ని రకాల కూరలని ఉల్లి వెల్లుల్లి లేకుండా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల జీడిపప్పు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చీలను ఒక 10 నిమిషాల ముందు వేడి నీళ్లల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి అల్లం తరుగు, ఇంకా ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని మిక్సీ చేసుకోవాలి. ఈ గ్రేవీ కూరకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న గ్రేవీతోటి కూరని తయారు చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజు క్యాప్సికమ్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 నిమిషాల సేపు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. కూరని తయారు చేయడం కోసం మరో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక వేసుకుని ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసుకుని మరికొంచెం వాటర్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కారం, అర స్పూను గరం మసాలా, అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా నానబెట్టుకుని మిక్సీ చేసుకోవడం వలన బాగా మెత్తగా మిక్సీ అవుతుంది. చాలా దగ్గరగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదే విధంగా మనం అన్ని రకాల మసాలా కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ కూడా వేసుకుని ఇలా ఉడుకుతుండగా ఇందులోకి ఒక 200 గ్రాముల పన్నీర్ని వేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత మరీ ఫాస్ట్గా కలపకుండా సైడ్ నుంచి కలుపుకోవాలి. పన్నీర్ బాగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుతూ మగ్గించుకోవాలి. క్యాప్సికమ్ వేసిన తర్వాత మరీ మెత్తగా కుక్ చేయకుండా కొద్దిగా క్రంచీగా ఉండే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర తరుగు, కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ ఉల్లి వెల్లుల్లి వాడకుండా మంచి గ్రేవీ వచ్చేలాగా ఏ విధంగా తయారు చేసుకున్నామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కూర చపాతీలోకి, మసాలా రైస్లోకి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.